దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సోదరి సోదరుడా, మనం ఇలాగ మరొకసారి ప్రభు పాద సన్నిధిలో కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికే మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీయులకు అపోస్తలుడైన పౌలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్తము ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్ట కాలములో నుండి విమోచింపవలెనని మన పాప నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువకు తన్ను తాను అప్పగించుకున్నాడు. మరణానికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు అంటే తన చిత్త ప్రకారమే. ఎవరు ఆయన ఫోర్స్ చేయలేదు. నువ్వు మనుషుల కోసం ప్రాణం పెట్టు, రక్తం చిందించు అని చెప్పలేదు. తనకు తానే తన చిత్త ప్రకారము మనందరి కోసం, సర్వ మానవాళి కోసము తను తాను సిలువకు అప్పగించుకున్నాడు, మరణానికి అప్పగించుకున్నాడు. ప్రభువు యోహాను సువార్త 10వ అధ్యాయము 17 వాక్యానికి వెళితే, నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకుంటకు నాకు అధికారం కలదు. ప్రాణము ఇచ్చే అధికారం ఆయనకుంది, ప్రాణము మళ్ళీ తిరిగి తీసుకునే అధికారం ఆయనకుంది. అందుకే ప్రభు మరణాన్ని జయించాడు. మానవుడు పుట్టినది మొదలుకొని ఈనాటి వరకు సమాధిలో నుండి తిరిగి లేచిన వారు ఈ భూ ప్రపంచంలో ఎవరూ లేరు. ప్రభు అయిన యేసు మాత్రమే తిరిగి లేచాడు. ఆయన సర్వ మానవాళి కోసం తన ప్రాణ త్యాగాన్ని బలి చేశాడు. ఎందుకు అంటే ప్రస్తుత దుష్ట కాలములో నుండి విమోచించాలి. ప్రస్తుతము దుష్ట కాలములో మనం ఉన్నాం. అపాయకరమైనటువంటి దినాల్లో మనం ఉన్నాం. చెడు దినాల్లో మనం ఉన్నాం. నాశనకరమైన దినాల్లో మనం ఉన్నాం. లోకము అంతానికి వచ్చేసింది. మానవుడు చెడిపోతూ ఉన్నాడు దుర్వ్యసనాల చేత, మానవుని జీవితం పతనమైపోతుంది. ఈ లోకపు దూత అనగా సాతాను మనిషిని నాశనం చేయాలని చూస్తుంది. ఆ దుష్టుని చేతిలో నుండి మనల్ని రక్షించడానికే ప్రభు అయిన యేసు తన ప్రాణం పెట్టవలసి వచ్చింది. ఈ లోకములో దుష్టుడు ఉన్నాడు, ఈ లోక అధికారి ఉన్నాడు. వాడే అపవాది, వాడే సైతాను, వాడే ఘటసర్పం. వానికి అనేకమైన పేర్లు ఉన్నాయి. వాడు వీలైనంత మట్టుకు మనుషులందరినీ దుష్టత్వములో ముంచేయాలని చూస్తున్నాడు. ఎందుకు వాడు అలాగా చేస్తూ ఉన్నాడు అని మనం చూస్తే, ప్రకటన గ్రంథములోనికి మనం వెళితే ప్రకటన గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది. ఏమని వ్రాయబడి ఉంటుంది? 12వ అధ్యాయము 12వ వాక్యములో మనం గమనించినట్లయితే, అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయం కొంచెమని తెలుసుకొని బహు క్రోధము గలవాడి మీదకు దిగి వచ్చుచున్నాడని చెప్పాను. వాని సమయం కొద్దిగా ఉంది. దేవుడు వానికి ఇచ్చిన సమయం లిమిట్గా ఉంది. వాడు ఇక త్వరలో పాతాళములో బంధించబడే సమయం వచ్చేస్తుంది. కనుక వానికి సమయం ఉండగానే మానవులందరినీ నాశనం చేయాలని చూస్తున్నాడు. మానవులందరినీ పతనం చేయాలని చూస్తూ ఉన్నాడు. అందరినీ దుష్టత్వములోనికి తీసుకుని వెళ్ళాలని చూస్తున్నాడు. ఎందుకంటే ఇది దుష్టుని రాజ్యము, దుష్టుని కాలం. ఆ దుష్టుని చేతిలో నుండి విడిపించడానికే నా ప్రభు అయిన యేసు తన ప్రాణము బలి చేయవలసిన పరిస్థితి వచ్చాయి. బైబిల్ సెలవిస్తుంది, లోకములో ఉన్నవాని కంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు అని. లోకములో ఉన్నవాడు అపవాది, మనలో ఉన్నవాడు ప్రభు అయిన యేసు. రే సోదరి సోదరుడా, దేవుని బిడ్డ, నువ్వు దుష్టుని చేతిలో ఒకవేళ ఉన్నావేమో, నువ్వు క్రీస్తు బిడ్డ అని చెప్పుకుంటున్నావు, కానీ దుష్టుని కబంధ హస్తాలోనికి వెళ్ళిపోయి ఉన్నావేమో. ఒక్కసారి నువ్వు వెను తిరిగి చూసుకో. ఒక్కసారి నీ జీవితం ఎలాగుందో పరీక్షించుకొని చూడు. ఒక్కసారి నీ స్థితి, నీ గతిని చూడు. నువ్వు దేవుని చేతిలో ఉన్నావా?
అపవాది చేతిలో ఉన్నావా? ఒక్కసారి నిన్ను పరీక్షించుకొని ఇకనైనా నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి మళ్ళీ నీ తప్పిదములని ప్రభు దగ్గర ఒప్పుకొని ఆ దుష్టుని బంధకాల్లో నుంచి నువ్వు విడిపించబడి నిత్య రాజ్యములో పరలోకములో ఉండాలన్నదే ప్రభు అయిన యేసయ్య ఆశ. సోదరి సోదరుడా, నువ్వు దేవుని బిడవని చెప్పుకుంటున్నావు, క్రీస్తు బిడవని చెప్పుకుంటున్నావు, కానీ దుష్టుని చేతుల్లో నువ్వు ఉన్నావని మర్చిపోతున్నావు. వానికి నీ బలహీనత తెలుసు, వానికి నీ స్థితి తెలుసు, వానికి నీ పరిస్థితి తెలుసు. గనుక వాడు ఏ విధముగా నిన్ను భ్రమ పెట్టాలనో, ఏ విధముగా నిన్ను వాని వైపు త్రిప్పుకోవాలనో, ఏ విధముగా వాని కబంధ హస్తాల క్రింద నిన్ను బంధించాలని వాడు ఉన్నాడో ఆలోచించావా? సోదరి సోదరుడా, ఈ దినమైనా నువ్వు ప్రభు దగ్గరికి రా. సమయము కొద్దిగా ఉంది. యేసు ప్రభుల వారు ఆ సేన దయ్యం పట్టిన వాని దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు అంటున్నాడు, మా సమయము ఇంకా ఉంది కదా, నువ్వు అప్పుడే ఎందుకు మమ్మల్ని ఎల్లగొట్టాలని వచ్చావు అన్నాడు. అంటే వానికి తెలుసు సమయం ఇంకా కొద్దిగా ఉంది అని. కనుక ఈ సమయంలోనే వాడు నిన్ను నాశనం చేయాలని చూస్తున్నాడు. మనం దుష్టుని కాలంలో ఉన్నాము, భయంకరమైన దినాల్లో మనం ఉంటున్నాం, అపాయకరమైన దినాల్లో ఉంటున్నాం, అంత్య దినాల్లో నువ్వు ఉంటున్నావని తెలుసుకొని ఇప్పుడైనా నువ్వు సంపూర్ణంగా ప్రభువులో జీవించు. సంపూర్ణంగా ప్రభువుకు నిన్ను నేను అప్పగించుకొని ప్రభు యొక్క క్షమాపణ కోరి ప్రభు రక్తం చేత కడగబడి ఆయన బిడ్డగా ఆయన సొత్తుగా మారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ సమయాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు సోదరి సోదరుడా. దుష్ట కాలములో నుంచి నిన్ను రక్షించడానికే, ప్రస్తుతం ఉన్నటువంటి దుష్ట కాలములో నుండి నిన్ను కాపాడడానికే, నిన్ను విమోచించడానికే ప్రభు తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. ఈ సత్యాన్ని గ్రహించి ఇకనైనా నువ్వు నీకున్నటువంటి ఆ దుష్టుని బంధకాల నుంచి నువ్వు రా, ప్రభు నడుగు, ప్రభు అని విడిపిస్తాడు, నిత్య రాజ్యానికి నిన్ను చేరుస్తాడు. దేవుడు నిన్ను వాని బంధకాల నుంచి విడిపించును గాక. ఆమేన్. ప్రార్థించుకు. పరిశుద్ధ వందనాలు, స్తోత్రాలు నాన్న. ఇదిగో నీ బిడ్డలు, మీ మాటలు విన్న నీ పిల్లలు తండ్రి, దుష్టుని యొక్క కబంధహస్తాల్లో ఉన్నారేమో, దయచేసి వాళ్ళని విడిపించండి. వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించండి, మారు మనసు అనుగ్రహించండి, పాపక్షమాపణ అనుగ్రహించండి, పరలోకానికి వారసులుగా మార్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless.